Audio Jungle.
ఇది అడవి అనుకునేరు. ఇది మరిగేడి నుండి గానుపాడు వెళ్ళే రోడ్డు. ఈ పరిస్థితి ఇక్కడ నుండి రోజు Aurobindo school, Aryabhatta school, Jangaon public school, Gautam model school ఇటు వెళ్ళే స్కూల్ బస్సులు రోజు ఇక్కడ నుండి ప్రయాణం చేస్తాయి. మరియు ఇక్కడ రైతులు అందరూ ఈ దారి గుండానే పోతారు. గత ఇరవై సంవత్సరాల నుండి ఈ రోడ్డును పట్టించుకున్న నాథుడు లేడు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, ఎమ్మెల్యే, డిసిసి అధ్యక్షులు గారు పట్టించుకొని ఈ రోడ్డును ఇది ఒక బీటీ రోడ్ వేయాలని నాలుగు కిలోమీటర్ల రోడ్డును కోరుతున్నాం. మొత్తం గుంతలే. స్కూల్ బస్సులు కూడా ఎప్పుడు పడిపోయి తెలియదు. ఇంత అధ్వానమైన రోడ్డు ములుగు, భూపాలపల్లి జిల్లాలలో కూడా లేదు. ఇంత అధ్వానం, ఈ రెండు ఊళ్ళకు పోయే రోడ్డు ఇంత అధ్వానంగా ఉన్నది. వేరే వేరే ఎక్కడ కూడా ఇంత దరిద్రమైన రోడ్లు లేవు.